అందరికీ నమస్కారం. మీడియా మిత్రులందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, హరీష్ రావు గారిని మేము కొన్ని ప్రశ్నలు అడగదలుచుకుంటున్నాను. కాళేశ్వరం ప్రాజెక్టులో అనేక అవినీతి అక్రమాలకు పాల్పడింది హరీష్ రావే అంటూ సాక్షాత్తు కల్వకుంట్ల కవిత గారు ఆరోపణలు చేస్తే, నేటి వరకు కూడా హరీష్ రావు గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి కనీసం ప్రజలకు సమాధానం ఇచ్చే పరిస్థితి నేటికి కూడా కనపడలేదు. కాబట్టి నేనేమంటున్నానంటే, హరీష్ రావు కాదు, కమిషన్ రావుగా అవతారం ఎత్తి 10 ఏళ్లలో తెలంగాణని దోచుకున్న హరీష్ రావు, కేసీఆర్, కేటీఆర్ అనేది ఈ సందర్భంగా నేను మాట్లాడుతా ఉన్నాను. ఇవాళ కేసీఆర్ని బలవంతంగా స్ట్రెచర్ మీద తీసుకొచ్చి ప్రెస్ మీట్ పెట్టడం కాదు, మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, తెలంగాణ రాష్ట్రం మీద అభివృద్ధి ఉంటే, ఆలోచన చేయాలనే ఆలోచన ఉంటే మీరు అసెంబ్లీకి తీసుకొచ్చి రాష్ట్ర సమస్యల మీద మీ ఆలోచనలు, మీ అనుభవాలను వినడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని అనేక సార్లు ముఖ్యమంత్రి గారే విజ్ఞప్తి చేసినా కూడా కనీసం మీ నుంచి స్పందన లేకపోవడం అత్యంత దుర్మార్గం. మాట్లాడిన చోట మీరు మాట్లాడకుండా ఇవాళ మీరు ప్రెస్ మీట్లతోని విష ప్రచారాలు, అబద్ధాలుతోని తెలంగాణ ప్రజల్ని మోసం చేస్తుంటే తెలంగాణ ప్రజలు నమ్మరనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. తెలంగాణకు పట్టిన గబ్బిలాలు ఈ కల్వకుంట్ల కుటుంబం అని నేను ఈ సందర్భంగా మాట్లాడుతూ ఉన్నాను. అభివృద్ధికి శిఖండిలాగా తెలంగాణ రాష్ట్రానికి తీరని ద్రోహం బీఆర్ఎస్ ఆయంలోనే చేశారు. కృష్ణా నది జలాల్లో కావచ్చు, ఇవాళ తెలంగాణకు రావాల్సిన ప్రాజెక్టుల అభివృద్ధిలో కావచ్చు, పూర్తిగా వాళ్ళు చేసింది శూన్యం, ఏమీ లేదు. ఉత్తమ్ ఉన్నటువంటి ఆలీబాబా అద్భుత దీపాల్లాగా చేసి తెలంగాణ ప్రజల్ని మోసం చేశారు. ఇవాళ నేను అంటా ఉన్నాను, ఇవాళ నెట్టెంపాడులో ఎక్కువ ఉన్నటువంటి స్టోరేజ్ ఉన్నాడు కూడా కనీసం రిజర్వాయర్ గండి పడితే కూడా ఆనాడు పూడ్చని పరిస్థితి ఉంది. పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్లో తెలంగాణకు రావాల్సిన అత్యంత కీలకమైన ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు ద్వారా రంగారెడ్డి తదితర ఉన్నటువంటి ప్రాంతాలకు సాగు తాగునీటి కోసం ఈ యొక్క అవసరాలు తీర్చాలనేదే ఈ యొక్క ముఖ్యమంత్రి గారి యొక్క లక్ష్యంగా ఈరోజు పెట్టుకున్నాం. ఇవాళ 2022లో ఇవాళ ఆగస్టు 18న తెలంగాణ ప్రభుత్వం Palamuru Rangareddy lift irrigation scheme కోసం 90 టీఎంసీల వినియోగానికి ఆ రోజు ఆమోదం తెలిపినటువంటి వీళ్ళు తెలంగాణ రాష్ట్రానికి చేసింది ఏం లేదు.
ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో ఇవాళ ఉన్నటువంటి కృష్ణా నది జలాల్లో 811 టీఎంసీలు ఉంటే ఇవాళ 2015 ఆగస్టు 18న ఇవాళ తెలంగాణకు 2219.99 అయితే ఆంధ్రప్రదేశ్కు ఇవాళ 511 ఇచ్చి ఇవాళ ఆనాడు పెద్ద ఎత్తున ద్రోహం తలపెట్టారు. మాట్లాడిన చోట మాట్లాడకుండా వీళ్ళ ఆత్మగౌరవం ఎక్కడ పోయింది? వీళ్ళ పోరాటం ఎక్కడ పోయింది? తెలంగాణ రాష్ట్రానికి వీళ్ళు చేసింది ఏం చేశారు ప్రాజెక్టులలో? ఇవాళ భూముల రైతుల దగ్గర భూములు తీసుకొని ఇవాళ పరిహారం అడిగితే లాఠీచార్జ్ చేయించినటువంటి మూర్ఖులు వీళ్ళు. ఇవాళ హరీష్ రావుకు నేను సవాలు ఇస్తా ఉన్నాను. ఇవాళ కాళేశ్వరం అవినీతిలో ఏవో కల్వకుంట్ల చేసిన ఆరోపణలకే నీ దగ్గర సమాధానం లేదు కదా ఇంతవరకు అని నేను మాట్లాడుతూ ఉన్నాను. కాబట్టి ఇవాళ వీళ్ళు తెలంగాణ రాష్ట్రానికి ఇవాళ వీళ్ళు చేసింది ఏం లేదు. మళ్ళొక్కసారి సెంటిమెంట్ పేరుతో తెలంగాణ ప్రజల్ని మోసం చేయడానికి మొన్న ఇచ్చినటువంటి కేసీఆర్ ప్రెస్ మీట్ తప్ప తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఒరిగింది ఏం లేదు. ప్రజాపాలనకు రేవంత్ రెడ్డి గారి నాయకత్వానికి ఇవాళ రెండేళ్ల ప్రజాపాలనకు ఇవాళ ప్రజలు ఇచ్చిన గౌరవం దాదాపు 8,000 గ్రామ పంచాయతీ గెలిచినటువంటి పంచాయతీ ఎన్నికలు. ఇవాళ నేను అంటా ఉన్నాను, ఇవాళ జూబ్లీహిల్స్ ఎన్నిక కావచ్చు, కంటోన్మెంట్ కావచ్చు, ఇంకా ఈ తరహాలు ప్రజాపాలనకు ప్రజలు ఇచ్చిన మేము గౌరవంగా భావిస్తూ ఉన్నాం. రానున్న ఎన్నికల్లో కూడా ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్లో కూడా ప్రజాపాలనకు ప్రభుత్వానికే ప్రజలు పూర్తి విశ్వాసంతో ప్రజలు పట్టం కడతారు. మీరు చూడండి, నేను అంటా ఉన్నాను, సంక్షేమ పథకాలకు పెద్దపీట వేసి ఇవాళ రైతులకు, మహిళలకు, నిరుద్యోగులకు తెలంగాణ ప్రజాప్రభుత్వం ప్రజాపాలనలో పెద్దపీట వేసి వాళ్ళ ఆత్మగౌరవానికి పెద్దపీట వేసినాం. 10 ఏళ్లలో మీరు రైతులు నిండా ముంచితే మేము వచ్చిన తర్వాత రైతులకు ఇవాళ రైతుని రాజును చేసి రైతుల ఆత్మగౌరవాన్ని నిలబెట్టింది ప్రజాపాలనలు అనే విషయాన్ని ఈ సందర్భం గుర్తు చేస్తూ ఉన్నాం. పచ్చి అబద్ధాలు, పచ్చి మోసాలు, పచ్చి ఉన్నటువంటి ప్రజలు నమ్మించే ప్రయత్నం చేశారు మన ప్రెస్ మీట్లో. ప్రజలకు ఒరిగింది ఏం లేదు. ఇవాళ రోజు ముఖ్యమంత్రి గారిని తిట్టడానికి ఇవాళ బావబామర్దులు పోటీ పడతా ఉన్నారు. ఇవాళ హరీష్ రావు గారు, కేటీఆర్ గారు రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తిట్టడమే వాళ్ళ పనిగా పెట్టుకున్నారు. కాబట్టి ప్రజల కొరిగే మేము ప్రజల అభివృద్ధి కోసం నాలుగు మాటలు పడడానికైనా మేము సిద్ధంగా ఉన్నాం. కానీ ప్రజల పక్షాన 10 ఏళ్లలో జరిగినటువంటి నిర్లక్ష్యం, దోపిడీ, అవినీతి, అక్రమాలు ఇవాళ వాటి అన్నిటిని కూడా పూడ్చుకొని ప్రజల పక్షాన ప్రజల అభివృద్ధి కోసం మేము పనిచేస్తూ ఉన్నాం. ఒక తెలంగాణ ప్రభుత్వం ఇవాళ ఒక యజ్ఞంలాగా ప్రజల కోసం పనిచేస్తూ ఉంది, పనిచేస్తుంది కాబట్టే ఈరోజు ప్రజల గౌరవంతో మాకు ఇచ్చినటువంటి గౌరవంగా మేము భావిస్తూ ఉన్నాం. ఇవాళ హరీష్ రావు గారు మాట్లాడుతూ ఉన్నారు, ఇవాళ గురుకులాలలో లేకపోతే విద్యార్థులకు అనేక ఉన్నటువంటి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, భోజనాలు సరిగ్గా లేవు, రకరకాలు అన్నారు. నేను అంటా ఉన్నాను హరీష్ రావు గారు, మీరు మీ హాయంలో ఇవాళ హరీష్ రావు గారు రోజు పొద్దున్న లేస్తే గురుకులాలలో ఫుడ్ పాయిజన్ల గురించి రకరకాల, ఇవాళ మీ హయాంలో విద్యార్థులను పట్టించుకోలే, నిరుద్యోగులను పట్టించుకోలే, రైతుల్ని మహిళల్ని పట్టించుకోలే. మేము వచ్చిన తర్వాత కదా విద్యకు విద్యార్థులకు పెద్దపీట వేసి వాళ్ళ బంగారు భవిష్యత్తు తీర్చిదిద్దే బాధ్యత మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు. మీ హయాంలో ఇవాళ కాస్మెటిక్ ఛార్జీలు ఇవాళ 7 నుంచి ఇవాళ 10వ తరగతి పిల్లలకు ఆనాడు 950 ఉంటే మేము వచ్చిన తర్వాత 1330 రూపాయలు పెంచగలిగినాం. ఇవాళ డిగ్రీ జూనియర్ పిల్లలకు ఆ రోజు మీరు 1500 రూపాయలు ఇచ్చేవాళ్ళు భోజనం. మేము వచ్చిన తర్వాత 2100 చేసినాం. చేసి ఒక నాణ్యత గల క్వాలిటీ భోజనానికి ఇవాళ పిల్లల ఉన్నటువంటి అకామిడేషన్కి పెద్దపీట వేసి విద్యార్థుల భవిష్యత్తు తీర్చిదిద్దినాం. ఇవాళ పొద్దున్న లేస్తే విష ప్రచారాలు చేయడం, అబద్ధాలు ఆడడం, ప్రజల్ని గందరగోళపరిచే ప్రయత్నం చేసినా కూడా ప్రజల పక్షానున్నాం. మాకు ఈ ప్రభుత్వానికి కానీ ఏదన్నా తెలియరాని సమస్య వచ్చినా కూడా ప్రభుత్వం విని, ఏదన్నా సామాజిక మాధ్యమాలు వచ్చినా కూడా దాన్ని తీసుకొని దాని పరిష్కారం అవుతూ ఉంది. మీ ఆయంలో కనీసం కేసీఆర్ 10 ఏళ్లలో ఉన్నప్పుడు కనీసం ప్రజల్ని కలవలే, ప్రజలతో మాట్లాడలే, ప్రజల మంత్రులే కలవలేదు, ఆయన ఎమ్మెల్యేల విజ్ఞప్తులే వినలేదు. ఇవాళ అధికారం పోయిన తర్వాత సరళైతే అనే చందంలో ఇవాళ మీరు తయారైపోయారు. అధికారం ఉన్నప్పుడు కళ్ళు నెత్తికెక్కి ఇవాళ ఉన్నటువంటి ప్రజలకు దూరంగా ఉంది. మేము వచ్చిన తర్వాత ప్రజల పక్షాన ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం ఏ ఆలోచనలు, ఏ సూచనలు ఎవరి నుంచి వచ్చినా కూడా ఈ ప్రభుత్వం వినడానికి సిద్ధంగా ఉందని పదే పదే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో అనేక సార్లు ఇచ్చేసారు. ఇవాళ బనకచర్ల, నల్లమల సాగర్ లింకు ప్రాజెక్టులు ఏదైతే ఉందో ఇవాళ మనం డిసెంబర్ 16నే రాష్ట్ర ప్రభుత్వం తరఫున రిట్టు వేసి ఇవాళ తెలంగాణ ప్రాజెక్టుల కోసం, ప్రాజెక్టులు కాపాడుకోవడానికి ఎక్కడ కూడా రాజీ లేని పోరాటం ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి ఏకైక లక్ష్యంగా తెలంగాణ ప్రాజెక్టులను పెంచడానికి కోసం తెలంగాణ వనరుల రక్షణలో ఈ ప్రభుత్వం మొదటి నుంచి కూడా రాజీ లేని పోరాటం చేస్తూనే ఉంది. మీరు గతంలో తెలంగాణ నినాదం పైన మీరు అధికారం వచ్చి తెలంగాణ ఉన్నటువంటి సెంటిమెంట్ని మీరు గాలికి వదిలేసి ఇవాళ అధికారం పోగానే మళ్ళొకసారి సెంటిమెంట్ని రాజేసి ఏదో ప్రజలు నమ్మించే ప్రయత్నం చేసినా కూడా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. 10 ఏళ్లలో మీ దోపిడీ, మీ అరాచకాలు, మీ అక్రమాలు, మీ అవినీతిని కల్లారా చూసినటువంటి ప్రజలు ఇంకా ఉన్నటువంటి మర్చిపోలేదు. మీరు అనుకుంటున్నారు మీకు ఇంకా జన్మలో అధికారం అనేది మీ భ్రమ. 10 ఏళ్లలో ఇంకొక మరొక 10 ఏళ్ళు ప్రజాప్రభుత్వం ప్రజాపాలనకు అధికారం ఇవ్వడానికి ప్రజలు పూర్తి విశ్వాసంతో ప్రజాప్రభుత్వం మీద, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం మీద పూర్తి విశ్వాసంతో ప్రజలు మా వైపు ఉన్నారు. మాకు ఏ సమస్య పరిష్కారమైనా, ఏ సంక్షేమ పథకాలు రావాలన్నా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలోని నమ్మకంతో ఇవాళ ప్రజలందరూ కూడా పల్లెల్లో ప్రజాప్రభుత్వానికి, ప్రజాపాలనకు హారతి పట్టారు. దానికి నిదర్శనమే నిన్న జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలు. కాబట్టి ప్రతి ఎన్నిక విజయాలు మనం పొంగిపోకుండా ఇవాళ బాధ్యతతోని ప్రజలు ఇచ్చిన గౌరవం మరింత బాధ్యతను పెంచుకొని మరింత స్ఫూర్తితోని ప్రజలకు పనిచేయడానికి ప్రజాప్రభుత్వం పనిచేస్తూ ఉంది. దయచేసి మేము అంటా ఉన్నాం, హరీష్ రావు గారు, విష ప్రచారాలు అబద్ధాలు చేసి మీరు తెలంగాణకు శిఖండిలాగా మారకండి. దయచేసి మీ ఉన్నటువంటి మీ ఆధిపత్య కుమ్ములాటలకు అభివృద్ధికి మీరు అడ్డుపడకండి దయచేసి అని మేము కోరుతా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీ 10 ఏళ్లలో అనుభవాలని లిఖిత రాతపూర్వంలో లేకపోతే పేపర్ పూర్వకంగా ఇచ్చినా కూడా ఈ ప్రభుత్వం వినడానికి సిద్ధంగా ఉంది. ఎందుకు అబద్ధాలు చెప్పి ప్రజలు గందరగోళపరుస్తూ ఉన్నారు? ఉన్నది లేనిది లేనట్టుగా, లేనిది ఉన్నట్లాగా ఎందుకు ప్రజలకు అభివృద్ధి చేసి కేవలం మీ యొక్క భావబామర్దుల ఆధిపత్యం కోసం అభివృద్ధికి అడ్డుకట్ట వేయకండి, అభివృద్ధికి అడ్డు పడకండి అని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కాబట్టి తెలంగాణకు పట్టిన గబిలాలనే మేము అంటాం. కాబట్టి హరీష్ రావు కాదు, కమిషన్ రావుగా పేరు తెచ్చుకున్నారు మీరు 10 ఏళ్లలో. కాబట్టి ఇప్పటికైనా మీ తీరు మార్చుకొని ఈ యొక్క ప్రజాప్రభుత్వానికి మీ సలహాలు సూచనలు ఇస్తే ముఖ్యమంత్రి గారు కూడా అనేక సార్లు వేదిక మీద అసెంబ్లీలో చెప్పారు. రేపు జరగబోయే అసెంబ్లీలో రాష్ట్ర సమస్యలు కావచ్చు, మీకే అంశాలున్నా కూడా మీరు లిఖితపూర్వకంగా మీరు ప్రజాస్వామ్యయుతంగా ఉన్నటువంటి వేదిక మీద మీరు మాట్లాడండి, ప్రజల కోసం మీరు ఆలోచన చేయండి. మీ కుమ్ములాటల కోసం లేనిది ఉన్నట్లాగా ప్రజాప్రభుత్వాన్ని మీరు కించపరిచేటట్లు మాట్లాడితే మేము సహించమని కూడా ఈ సందర్భంగా మాట్లాడుతాం. కేసీఆర్ ప్రెస్ మీట్ వల్ల, ఆయన పెట్టే బహిరంగ సభల వల్ల రాష్ట్ర ప్రజలు కొరిగేదే లేదు. అరిగి అరిగి చెవులల్లో రక్తాలు గారిపోయినాయి మీ ఉపన్యాసాలు విని. ఈ అన్ని వ్యాలిడిటీ అయిపోయిన ట్యాబ్లెట్ లాగా మీరు తయారైపోయారు. కేసీఆర్ నాయకత్వాన్ని ఇంకోరు నాయకత్వాన్ని ప్రజలు కోరుకోవట్లేదు, ఆల్రెడీ చూసిరు కల్లారా. కాబట్టి మీ ఒరిగేది ఏం లేదు, ప్రజలకు ఒరిగింది లేదు, ఇంకా భవిష్యత్తులో జరిగేది ఏం లేదు. మేము ఒక బాధ్యతగా ఈ ప్రజాప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తూ ఉంది. దయచేసి విష ప్రచారాలు కానీ ఇంకా మీ అహంకారపూరితమైనటువంటి వాక్యాలు కానీ మాటలు కానీ బంద్ చేయండి. ప్రజలు మాతోనే ఉన్నారు, మేము ప్రజల కోసం పనిచేస్తా ఉన్నాం. మీ నాయకత్వంతో ప్రజలకు అవసరం లేదు. మీరు ఆల్రెడీ కావాల్సినంత తరతరాలు మీ కుటుంబాలు బతికేంత సంపాదించుకున్నారు.
కాబట్టి ఇంకా ఉన్నటువంటి ప్రజల రక్తం దాగి తెలంగాణకు పిశాచులుగా మారి ఇంకా ఉన్నటువంటి మీ ధనహారం తీరకపోతే ఇంకా బంద్ చేయండి దయచేసి అని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మేము ఈ ప్రజా ప్రభుత్వం, ప్రజాపాలన మరొక 10 ఏళ్ళు ఉండడానికి ప్రజలు మాతోనే ఉన్నారు. వాళ్ళ విశ్వాసాన్ని వమ్ము చేయకుండా మేము ముందుకు వెళ్తాం. ఖచ్చితంగా విష ప్రచారాలను బంద్ చేయాలని కూడా మేము కోరుతా ఉన్నాం. అసెంబ్లీలో 29 జరిగే అసెంబ్లీలో రండి, అక్కడ మీ సమస్యలు మాట్లాడండి. ప్రజల పక్షాన ప్రజల ఎజెండాగా మీరు మాట్లాడితే ప్రజలు హర్షిస్తారు. కానీ అబద్ధాలు, విష ప్రచారాలతోని మాట్లాడితే ప్రజలుగా మేము సహించమని హెచ్చరిస్తా ఉన్నాం. Thank you. అందరికీ నమస్కారం. మీడియా మిత్రులందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, హరీష్ రావు గారిని మేము కొన్ని ప్రశ్నలు అడగదలుచుకుంటున్నాను. కాళేశ్వరం ప్రాజెక్టులో అనేక అవినీతి అక్రమాలకు పాల్పడింది హరీష్ రావే అంటూ సాక్షాత్తు కల్వకుంట్ల కవిత గారు ఆరోపణలు చేస్తే నేటి వరకు కూడా హరీష్ రావు గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి కనీసం ప్రజలకు సమాధానం ఇచ్చే పరిస్థితి నేటికి కూడా కనపడలేదు. కాబట్టి నేనేమంటున్నానంటే, హరీష్ రావు కాదు కమిషన్ రావుగా అవతారం ఎత్తి 10 ఏళ్లలో తెలంగాణని దోచుకున్న హరీష్ రావు, కేసీఆర్, కేటీఆర్ అనేది ఈ సందర్భంగా నేను మాట్లాడుతా ఉన్నాను. ఇవాళ కేసీఆర్ని బలవంతంగా స్ట్రెచర్ మీద తీసుకొచ్చి ప్రెస్ మీట్ పెట్టడం కాదు, మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, తెలంగాణ రాష్ట్రం మీద అభివృద్ధి ఉంటే, ఆలోచన చేయాలనే ఆలోచన ఉంటే మీరు అసెంబ్లీకి తీసుకొచ్చి రాష్ట్ర సమస్యల మీద మీ ఆలోచనలు, మీ అనుభవాలను వినడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని అనేక సార్లు ముఖ్యమంత్రి గారే విజ్ఞప్తి చేసినా కూడా కనీసం మీ నుంచి స్పందన లేకపోవడం అత్యంత దుర్మార్గం. మాట్లాడిన చోట మీరు మాట్లాడకుండా ఇవాళ మీరు ప్రెస్ మీట్లతోని విష ప్రచారాలు, అబద్ధాలుతోని తెలంగాణ ప్రజల్ని మోసం చేస్తుంటే తెలంగాణ ప్రజలు నమ్మరనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. తెలంగాణకు పట్టిన గబ్బిలాలు ఈ కల్వకుంట్ల కుటుంబం అని నేను ఈ సందర్భంగా మాట్లాడుతూ ఉన్నాను. అభివృద్ధికి శిఖండిలాగా తెలంగాణ రాష్ట్రానికి తీరని ద్రోహం బీఆర్ఎస్ ఆయంలోనే చేశారు. కృష్ణా నది జలాల్లో కావచ్చు, ఇవాళ తెలంగాణకు రావాల్సిన ప్రాజెక్టుల అభివృద్ధిలో కావచ్చు, పూర్తిగా వాళ్ళు చేసింది శూన్యం, ఏమీ లేదు. ఉత్తమ్ ఉన్నటువంటి ఆలీబాబా.